అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల 6వ భాగం. డేవిడ్ రోజ్ కంటే ముందుగా పోతూ ఉన్నప్పుడు కెవ్వుమని అరిచేది రోజ్. ఆమెకేమైనా యాక్సిడెంట్ అయిందేమోనని వెనుదిరిగేవాడు డేవ్. కాన్సన్ట్రేషన్ తగ్గి వేగం కుంటుపడేది. అంతే, పిస్టల్ గుండులా దూసుకు వెళ్ళిపోయేది రోజ్. మనసులో ఆమెను తిట్టుకుంటూ డేవ్ ఆమెను వెంబడించేవాడు. ఇంతా చేసి డేవ్ కంటే 4 అడుగులు ముందుగా పినకిల్ చేరుకునేది. ఆయాసంతో రొప్పుతూ గెలిచానన్న గర్వంతో I won the bet అనేది. Yes, what do you want అనేవాడు Dave. I want you, you dirty girl అంటూ రోజు దగ్గరికి వెళ్ళేవాడు డేవ్. ఒకవేళ డేవ్ ముందుగా చేరుకున్నా సరే I want you అనేవాడు తనే. ఇద్దరికీ కావలసింది ఒకటే, ఎవరు గెలిచినా ఒకటే. స్కేటింగ్ వల్ల కలిగిన విపరీతమైన శ్రమ వల్ల చెమట పట్టిన దేహాలు తీవ్ర మన్మథతాపానికి గురి అయ్యి సోలిపోయేలా మధురానందం సొంతం చేసుకునేవారు డేవ్ రోజులు. తర్వాత ఎంతోసేపటికి కానీ వాళ్లకు ఇళ్ళకి తిరిగి వెళ్ళాలనే విషయం తట్టేది కాదు. క్రిస్మస్ సెలవులు ఇచ్చారు. ప్రతిరోజు డేవ్ రోజులు ఇనుమడించిన ఉత్సాహంతో స్కేటింగ్కి వెళ్ళి వస్తుండేవారు. డేవ్ అంకుల్ శ్యామ్ ఆర్మీలో పనిచేస్తూ సెలవులకు అన్న రాబర్ట్ ఇంటికి వచ్చాడు ఆ సంవత్సరం. శ్యామ్ మంచి అథ్లెట్. స్కేటింగ్లో ఎన్నో ప్రైజులు వచ్చాయి అతనికి. శ్యామ్ వచ్చిన రోజే కాలు మెలికిపడి పాదం వాచింది డేవ్కు. మధ్యాహ్న సమయానికి వచ్చిన రోజ్ డేవ్ పాదం వాచి ఉండటంతో వెనుదిరిగి వెళ్ళబోయింది. కానీ రోలర్ స్కేట్స్ తీసుకువస్తున్న Shyam, Rose, do you want learn some tricks in skating అని అడగగానే ఉత్సాహంగా యా అన్నది. శ్యామ్ రోజ్ స్కేటింగ్కి వెళ్ళారు. తరువాత వారం రోజుల పాటు వాళ్ళిద్దరే స్కేటింగ్కి వెళ్ళి వస్తుండేవాళ్ళు. ఒక్కడే ఇంటి దగ్గర ఉండటంతో ఏమీ తోచక బాధపడిపోసాగాడు డేవ్. రోజ్ శ్యామ్లు ఇంటి నుంచి బయలుదేరిన 10 నిమిషాల తర్వాత కుంటుకుంటూ తను బయలుదేరి వెళ్ళాడు డేవ్. ఆ రోజున వాళ్ళను కలుసుకోవాలనే తపనతో పాదం నొప్పిని లెక్క చేయకుండా రోలింగ్ స్కేట్స్ కాలికి తగిలించుకుని మంచు మీద జారటం మొదలుపెట్టాడు. చిన్నతనం నుంచి ప్రాక్టీస్ చేస్తూ ఉండటంతో బెణికిన పాదంతో కూడా స్కేట్ చేయగలిగాడు.
పినకిల్ సమీపిస్తూ ఉండగా ఒక్కసారిగా అతనికి షాక్ తిన్నట్లయింది. రోజ్ గొంతు నుంచి వెలువడిన అవ్యక్త మధురధ్వనులు గాలివాలున అతనికి వినబడుతున్నాయి. అప్రయత్నంగా డేవ్ కాళ్ళు నిలదొక్కుకోవాలని ప్రయత్నించాడు. నిలబడిపోవాలన్న ప్రయత్నం ఫలించక రోలర్ స్కేట్స్ నెమ్మదిగా ముందుకే సాగాయి. పినాకిల్ దగ్గర గృహ దగ్గర కనబడ్డ దృశ్యం చూసి కుప్పగూలిపోయాడు డేవ్. శ్యామ్ రోజుని స్కేటింగ్ ట్రిక్స్ నేర్పుతానని తీసుకువచ్చి అనేక ట్రిక్స్ నేర్పడం కళ్ళారా చూశాడు డేవ్. వయసులో తనకంటే 10 సంవత్సరాలు పెద్దవాడు. అన్ని విషయాలలో తనకంటే ఎంతో అనుభవశాలి అయిన శ్యామ్ చేతిలో రోజ్ మైనం ముద్దుగా మారిపోవటం డేవ్ను విపరీతమైన షాక్కు గురిచేసింది. అచేతనంగా కూలబడిపోయినా అతని కళ్ళు ఎదురుగా జరుగుతున్న దృశ్యాన్ని అలా చూస్తూనే ఉండిపోయాయి, కెమెరా లెన్సుల్లాగా. పూర్తిగా వికసించి పరిమళం గుబాలిస్తున్న గులాబీ పుష్పాన్ని అందుకోగలిగినప్పుడు వికసించని పరిమళరహితమైన గులాబీ మొగ్గలను విసిరివేయటం మానవ లక్షణం. రోజ్ తన ఉనికిని మరిచిపోయి తన ప్రేమను, స్నేహాన్ని తృణీకరించి అంకుల్ శ్యామ్కు చేరువయింది. అనుభవశాలి అయిన అంకుల్ శ్యామ్కు కావాలంటే రోజ్ కంటే అందమైన యువతులు లభ్యం కారా? అయినా శ్యామ్ అంకుల్కు తనకు రోజుకు మధ్య ఉన్న అనుబంధం విషయం తెలిసి ఉండకపోవచ్చు. నిరామయంగా పడి ఉన్న డేవ్ ఎంతో సేపటికి గాని బాహ్య చేతనంలోనికి రాలేకపోయాడు. అతనికి రోజ్ మీద కానీ శ్యామ్ మీద కానీ కోపం రాలేదు. తన మీద తనకే కోపం వచ్చింది. ఈ విశాల ప్రపంచంలో వెతుక్కుంటే పొందే అందాలు, ఆనందాలు కోకొల్లలు. రోజ్ తనను మోసగించిందన్న భావంతో బాధపడే బదులు ప్రపంచంలో అనుభవించగల ఆనందాలను అన్నింటినీ తనివితీరా అనుభవించాలి అనే తపన అతన్ని ముంచెత్తింది. రోలర్ స్కేట్స్ అవతలకు గిరాటి వేసి కుంటుకుంటూ వెళ్ళిపోయాడు డేవ్. ఇంటికి తిరిగి వెళ్ళాలనిపించలేదు అతనికి. ట్రంక్ రూట్న నడిచి వెళుతున్న అతనికి ఎవరో లిఫ్ట్ ఇచ్చారు. వేరెవరో భోజనం పెట్టారు. కొద్ది రోజులలో బెణికిన కాలు నయమైంది. మనసును తొలిచే గాయం మాత్రం మానకుండా సతతం పొగలు సెగలు కమ్మే అగ్నిపర్వతంలా నిలిచిపోయింది. జరుగుబాటు కోసం హోటల్ సర్వర్గా, క్లీనర్గా, ఆఫీస్ బాయ్గా, పింప్గా రకరకాల పనులు ఉచ్చం నీచం అని కూడా చూడకుండా చేశాడు. అప్పుడే యవ్వనంలోనికి అడుగుపెట్టిన యువకులు పొందుకోరే ధనిక స్త్రీల కామతృప్తికి ఉపయోగపడ్డాడు. ప్రతిఫలంగా ధనాన్ని సంపాదించాడు. మదిర మదవతులే కాకుండా మానసిక ఉల్లాసం కలిగించే అనేక అలవాట్లు, కొకైన్, మారువానా, LSD, heroin మొదలైన మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డాడు. కొద్ది కాలంలోనే ప్రపంచంలో పొందటానికి వీలైన అనుభవాలన్నింటినీ పొందాడు. రకరకాల నేరాలు చేసే వ్యక్తులతో మసులుకుంటూ.
అండర్ వరల్డ్ గ్యాంగ్స్తో దోస్తీ పెంచుకున్నాడు. జీవితంలో ఇక అనుభవించవలసిందేమీ లేదు అనుకుంటున్న సమయంలో అవధూతేంద్ర స్వామి చికాగో పట్టణానికి వచ్చాడు. స్వామి ఉపన్యాసానికి వచ్చే అశేష జనసందోహాన్ని గురించి విని ఉన్నాడు డేవ్. ఉపన్యాసం వినటానికి వచ్చే ధనిక స్త్రీల నగలు చోరీ చేద్దామని అక్కడికి వెళ్ళాడు డేవ్. జలద గంభీర స్వరంతో స్వామి ఉపన్యాసం మొదలుపెట్టగానే వచ్చిన పని మరిచిపోయి శ్రద్ధగా వినసాగాడు. స్వామి ఉపన్యాసం వింటున్న కొద్దీ మనసులో విపరీతమైన అంతర్మదనం బయలుదేరింది. జీవితంలో అనుభవించదగిన, అనుభవించగలిగిన సుఖాలను చవి చూశాననుకున్నాడిన్నాళ్ళు. పేడపురుగు మకిలలో పొరలాడుతూ సర్వసుఖాలను అనుభవిస్తున్నాననుకున్నట్లే అతను ఆలోచించాడు. శరీర సుఖాలను పొందటమే జీవిత ధ్యేయం అనుకున్నాడు. ఎండమావుల వంటి సుఖాలను వెంటాడుతూ కాలాన్ని వ్యర్థం చేస్తున్నానని గ్రహించాడు. ఉపన్యాసం విన్నాక వెళ్ళి స్వామి ముందు నిలబడ్డాడు డేవ్. ఎదురుగా ఉన్న అసంఖ్యాక ప్రజలలో తన అవసరం ఎక్కువగా ఉన్నది డేవ్కేనని స్వామి మనసుకు తట్టింది. డేవ్ని దగ్గరగా పిలిచాడు స్వామి. నీవు సుఖాలనుకున్నవి నీటి బుడగలు. శాశ్వతానందం కావాలనుకున్నా, జీవిత పరమావధి తెలుసుకోవాలనుకున్నా క్షణిక సుఖ లాలసత్వం త్యజించాలి అన్నారు స్వామి. తన మనసులో జరిగే సంఘర్షణను స్వామి పసిగట్టినందుకు నివ్వెరపోయాడు డేవ్. స్వామి అంటే అతనికి మనసులో ఏర్పడి ఉన్న గౌరవం అధికమవ్వసాగింది. తల వంచి వినమ్రుడై, స్వామి, తమ శిష్యునిగా చేరటానికి అనుమతిని ప్రసాదించండి అన్నాడు. స్వామి ముఖారవిందంపై వెల్లివిరిసిన చల్లని చిరునవ్వు చూసి మహానందపడిపోయాడు డేవ్. ఓ రోజు స్వామి విశ్రాంతిగా ఉన్న సమయంలో తన జీవితగాథనంతా ఆయనకు చెప్పాడు. అంతా విని స్వామి, డేవ్, ఇందాక అసంఖ్యాక జనసందోహంలో నిలబడి ఉన్న నిన్ను ఒక్కడిని రమ్మని నేను పిలిచినదెందుకో నువ్వు చెప్పగలవా అని అడిగాడు. తెలియదన్నట్లు తల తిప్పాడు డేవ్. పశువుల కాపరి మందలో ఉన్న గొర్రెలను చూసి ఎప్పుడూ వ్యధ చెందడు. దారి తప్పి పక్కకు వెళ్ళిపోతున్న గొర్రెపిల్లలను గురించే ఆలోచిస్తాడు. అలాగే అంతమందిలోనూ నీకే నా సహాయం అవసరమైందని నాకు అర్థమైంది. స్వామి మాటలకు డేవ్ అప్రతిభుడయ్యాడు. డేవ్ స్వామి శిష్యునిగా చేరిన దగ్గర నుంచి అతని పాత అలవాట్లు దయ్యాల్లా అతని మనసును, శరీరాన్ని పీడించసాగాయి.
స్వామి అతనికి యోగాభ్యాసం నేర్పారు. శరీరాన్ని, మనసును అదుపులో ఉంచుకోగలిగే మెలకువలను తెలియజేశారు. అనతి కాలంలోనే డేవ్ యోగాభ్యాసం వల్ల కోర్కెలను అదుపులో ఉంచుకోగలిగాడు. జితేంద్రియుడైన డేవ్కు కుండలిని స్వామి అని పేరు పెట్టారు అవధూతేంద్ర స్వామి. అప్పట్నుంచి స్వామి అనుంగు శిష్యుడై స్వామి వెంట నీడలా తిరుగుతూ వచ్చాడు కుండలిని స్వామి. స్వామి భయంకర హత్య జరిగిన దుర్దినం నుండి కుండలిని స్వామి కనిపించటం లేదు. స్వామి మరి లేరు అన్న ఆలోచన ఆయన్ని కృంగదీసి ఉంటుంది. ఆ దిగులుతో ఆయన ఎటో వెళ్ళిపోయి ఉంటారు. ఒక్క నిమిషం ఆగి కన్నుల నుండి స్రవిస్తున్న నీటిని తుడుచుకుని అన్నాడు చిద్రూపస్వామి. స్వామి హత్య, కుండలిని స్వామి అంతర్ధానంతో ఆశ్రమం యావత్తూ అల్లకల్లోలమైపోయింది. మనశ్శాంతి కరువైన మాకు మీ రాక ఎంతో ఆనందాన్నిచ్చింది అన్నాడు చిద్రూపస్వామి. అవసరమైన చోటకు అవసరమైనప్పుడు పంపుతూ ఉంటారు నన్ను అన్నాడు అవతారస్వామి రూపంలో ఉన్న శశి గుంభనంగా. ఆహా, ఎంత విలువైన మాట విన్నాం! తన్మయంతో చిద్రూపస్వామి కనులు అర్ధనిమీలితాలైపోయాయి. షెల్బార్లో డేవుకు రాచమర్యాదలు జరుగుతున్నాయి. కొన్ని నెలలుగా సన్యాసాశ్రమంలో గడిపి చవిచచ్చిన అతని పంచేంద్రియాలు తొక్కిపెట్టిన స్ప్రింగును వదిలినప్పుడు ఒక్కసారిగా పైకెగిసినట్లు విశృంఖలంగా విహరించసాగాయి. షెల్బార్లో అతని గదిని దాటి బయటికి వెళ్ళరాదనే ఆంక్ష తప్పితే అతనికి ఏ లోటు లేకుండా చూస్తున్నారు. ఎదురుగా మెరుపు తీగలా మనస్విని ఉంటున్నది. కావలసినంత లిక్కర్, కోరిన మాంసాహారం, మదిర, మదవతి, మాంసాహారం వీటికై చవిచచ్చి ఉన్న అతని శరీరం ఆబగా తింటూ తాగుతూ అనుభవిస్తూ ఉండిపోయింది. కానీ కొన్ని రోజులలోనే అతని ముఖం మొత్తింది. షెల్ నుంచి ఎప్పుడు బయటపడదామా అని తహతహ బయలుదేరింది అతనిలో. మనస్విని కవ్వింపు అతనిలో చలనం తేవటం లేదిప్పుడు. రాయల్ స్కాచ్ విస్కీ అతనికి కైపెక్కించటం లేదు. పళ్ళాలలో ఉన్న మాంసం, చేపలు, ప్రాన్స్ చూసి అతనికి నోరు ఊరటం మానివేసింది. ఇంద్రియవాంఛ సాఫల్యం వల్ల మానసిక తృప్తి కలగదు అన్న అవధూతేంద్ర స్వామి మాటలు పదే పదే జ్ఞప్తికి రాసాగాయి. కుండలిని స్వామి వేషంలో ఉన్నప్పుడు ఆ మాటలు అర్థమైనట్లు తల ఊపుతుండేవాడు.
అనుభవంలో ఆ విషయం అర్థమయ్యాక డేవ్కు స్వామి పదే పదే గుర్తుకు రాసాగారు. ఆప్యాయంగా ఆదరించి గౌరవించిన స్వామి భయంకర హత్య డేవ్ను ఎంతో కలిచివేసింది కూడాను. కానీ తను నిస్సహాయుడు, సాలిగూట్లో చిక్కుకున్న పురుగు. ఎప్పటికైనా సాలీడు తనను కబళించి వేస్తుందని తెలిసినా సాలిగూట్లోంచి తప్పించుకోలేదు పురుగు. తప్పించుకుని పోవాలని ప్రయత్నించిన కొద్దీ చుట్టూ ఉచ్చు ఎక్కువగా బిగుసుకుంటూ ఉంటుంది. చికాగో పట్టణంలో తెగిన గాలిపటంలా గమ్యం తెలియకుండా కొట్టుకుపోతున్నప్పుడు పరిచయమయ్యాడు షంషేర్. డబ్బుకు ఇబ్బంది పడుతున్నప్పుడు కనబడ్డాడు తను. అలవాటు పడ్డ వేళకు కొకేన్ కోసం మనసు పీకుతూ ఉంటే ఇరుకు సందుల్లోని దుకాణం దగ్గరికి వెళ్ళాడు డేవ్. తన జేబులో డబ్బులు లేవు. డబ్బుని ఎలా సంపాదించేవాడో అలాగే ఖర్చు పెట్టేసేవాడు. మనసులోని వాంఛను అరికెట్టలేకపోతున్నాడు డేవ్. తన నిస్సహాయతకు తన మీద తనకే జుగుప్స ఏర్పడసాగింది. You want coke? ఎదురుగా 6 అడుగుల పొడుగున్న యువకుడు పిల్లిగడ్డం, కోరమీసం, కళ్లకు సుర్మ, వంటి నుండి గులాబీ అత్తరు పరిమళం గుబాళిస్తూ కనిపించాడు. నోటితో కావాలని చెప్పటానికి అభిమానం అడ్డొచ్చింది. డేవ్ కళ్లల్లో కదులుతున్న భావాలను చూసి అతనే వెళ్ళి కోక్ తెచ్చాడు. పొడి స్పూన్లో వేసుకుని ముక్కు దగ్గరుంచుకుని దీర్ఘంగా ఊపిరి పీల్చాడు తను. చల్లగా ఐస్లా ఉన్న రక్తం క్షణంలో వేడెక్కిపోయింది. పాలిపోయిన ముఖంలో ఎరుపు రంగు మెరిసింది. చచ్చుబడ్డట్లు ఉన్న శరీరం, ఆలోచనారహితమైన మనసు ఒక్కసారిగా ప్రాణం పోసుకుని హుషారెక్కిపోయి వింత అనుభూతిని పొందసాగాడు. మరొక్కసారి దీర్ఘంగా ఊపిరి పీల్చాడు. మనసు ఆనందడోలికల్లో ఊగిపోసాగింది. Please come with me. Coke తెచ్చి ఇచ్చిన తను అనగానే అతను వెంటపడి వెళ్ళాడు. సందుగొందులు తిప్పి ఒక పెద్ద భవనంలోనికి తీసుకువెళ్ళాడు అతను. గుండ్రని పెద్ద బల్ల చుట్టూ కూర్చుని ఉన్నారు సుమారు 20 మంది. కొంతమందికి ఎత్తు దవడ ఎముకలు, పాలిపోయినట్లున్న పసుపు పచ్చ రంగు చర్మం, మంగోలాయిడ్ లక్షణాలను బట్టి చైనా జాతీయులని అర్థమైంది. మరికొందరు గడ్డాలు, మీసాలు, సెంటు గుమగుమలతో ముస్లింలా కనబడ్డారు. మరికొందరు రంగురంగుల లుంగీలు, బుష్ షర్ట్లు ధరించి ఉన్నారు. Welcome to ATBI అన్నాడు అందరిలోకి వృద్ధుడు. అతనంటున్నదేమిటో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు డేవ్. షంషేర్ మన అసోసియేషన్ గురించి ఇతనికి చెప్పలేదా అని అడిగాడతను డేవ్ను వెంట తీసుకువచ్చిన అతన్ని. లేదు బాస్ అని అతనికి సమాధానం చెప్పి డేవ్తో ఆయన మా బాస్ చాంగ్లింగ్ అని చెప్పాడు. చాంగ్లింగ్కు అభివాదం చేశాడు Dave. Association to be little ఇండియాకు పొడి అక్షరాలే ATBI.
మా సంస్థలో అనేక మంది విదేశస్తులున్నారు. మా సంస్థ లక్ష్యం ఒక్కటే. ప్రపంచంలో కల్లా పెద్దదైన ప్రజాస్వామ్య దేశం మాదేనని విర్రవీగే భారతదేశాన్ని కించపరచాలి. అహంకారపూరితులైన భారతీయుల గర్వాన్ని అణిచివేయాలి. సభ్యదేశాలలో భారత్ తల ఎత్తుకోకుండా చేయాలి. దుర్వార మదాంధకారంతో పిచ్చటిల్లి ప్రపంచానంతటికీ నీతులు వల్లించే భారత్ పీచమణిగి తిరిగి నోరెత్తకుండా చేయాలి. భారత్ను సర్వనాశనం చేయాలి. మా సంస్థకు నీ బోటు యువకులు కావాలి. ఏమంటావు? చాంగ్లింగ్ మాట్లాడుతూ ఉంటే పిల్లి మ్యావ్ మ్యావ్ అన్నట్లున్నది. ఏం సమాధానం చెప్పాలో తోచలేదు డేవ్కు. వెంటనే సమాధానం చెప్పక్కర్లేదు. బాగా ఆలోచించుకుని నీ ఇష్టం వచ్చినప్పుడు సభ్యుడిగా చేరు అన్నాడు చాంగ్లింగ్ మళ్ళీ. చాంగ్లింగ్ దగ్గర సెలవు తీసుకుని తిరిగి వచ్చాడు డేవ్. తర్వాత డేవ్ను నీడలా వెన్నంటి ఏం కావాలంటే అది అమర్చుతూ ఉండిపోయాడు Shamsher. Cocaine, marijuana, LSD, call girls ఏం కోరుకుంటే అది డేవ్కి సొంతమైంది. ఎస్టీబీ సభ్యులకు డబ్బుకి కొదవలేదు, పలుకుబడికి కొదవలేదు అని చెప్పాడు షంషేర్. 4 రోజులయ్యాక బాస్ దగ్గరికి వెళదామని అడిగాడు. సరేనన్నాడు డేవ్. Welcome to ATB. నిన్ను మా సంస్థలోకి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను అన్నాడు చాంగ్లింగ్. అంగీకార సూచనంగా తల ఊపాడు డేవ్. తాడు తెగిన గాలిపటంలా పల్టీలు కొడుతూ ఉంటే చివరకు భూమి మీద పడక తప్పదు. శక్తివంతమైన మా ఏటీబీలో చేరితే నీ జీవితానికి ఒక ధ్యేయం ఏర్పడుతుంది. అత్యంత శక్తివంతమైన మా సంస్థ అండదండలు నీకు ఉంటాయి. అన్నింటినీ మించి నీకేం కావాలన్నా వెంటనే సమకూర్చి పెడుతుంది మా సంస్థ. తిండి కోసం, డబ్బు కోసం, కొకేన్ కోసం, హెరాయిన్ కోసం, ఎల్ఎస్డి కోసం నువ్వు అడ్డమైన పనులు చేసి హైరానా పడక్కర్లేదు. నువ్వు ఏది కోరుకుంటే అది నీ సొంతం అవుతుంది. ఆనందంగా తల ఊపాడు డేవ్. గుడ్. మా సంస్థ సభ్యుడిగా చేరిన ప్రతి వ్యక్తికి కరాటే, జూడో, బాక్సింగ్, కత్తిసాము, కర్రసాము, పారాచూట్ ట్రైనింగ్, విమానం, కారు, ట్రక్కు, మోటార్ సైకిల్ నడపటం అన్నీ నేర్పిస్తాం అన్నాడు చాంగ్లింగ్. మళ్ళీ తల ఊపాడు డేవ్. షంషేర్, డేవ్ని ట్రైనింగ్ సెంటర్ దగ్గరకు తీసుకువెళ్ళి పూర్తి తర్పీదు ఇచ్చేటట్లు చూడు అన్నాడు చాంగ్లింగ్. అలాగే బాస్ అన్నాడు షంషేర్. డేవ్ను భవనంలోని భూగృహంలోనికి తీసుకువెళ్ళాడు షంషేర్. విశాలమైన హాలు భూమి లోపల భాగంలో ఉన్నది. అక్కడ డేవ్ వయసున్న వాళ్ళు, ఇంకా పెద్దవాళ్ళు 20-25 మంది కరాటే, జూడో, బాక్సింగ్ మొదలైన విద్యలను నేర్చుకుంటున్నారు. ముందుగా డేవ్ను బాక్సింగ్ మాస్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు షంషేర్.
సుంగ్మిన్ బాయ్, నీకొక కొత్త శిష్యుని తీసుకువచ్చాను అన్నాడు షంషేర్. Welcome అన్నాడు సుంగ్మిన్. షంషేర్ వెళ్ళిపోయాడు. బాక్సింగ్ గ్లౌస్ ఇచ్చాడు సుంగ్మిన్. డేవ్ అవి తొడుక్కోగానే ఎదురుగా ఉన్న శాండ్ బ్యాగ్ను పిడికిలి బిగించి బాదమన్నాడు. శాండ్ బ్యాగ్ మీద ఒకవైపు ఇండియా అని, మరొక వైపు కిక్ మీ అని ఉన్నది. మొదటి రోజు శక్తి కొలది శాండ్ బ్యాగ్ను పిడికిలుతో బాదుతూ ఉండిపోయాడు డేవ్. డేవ్ వయసులో వాళ్లే మరికొందరు అక్కడ బాక్సింగ్ నేర్చుకుంటున్నారు. సాయంత్రం అయ్యేసరికి అందర్నీ ఒక క్లాస్ రూమ్ లాంటి దాంట్లో కూర్చోపెట్టారు. సుంగ్మిన్ వాళ్ళందరికీ ఉపన్యాసం చెప్పసాగాడు. విగ్రహారాధకులు నివసించే దేశం భారతదేశం. కరుడుగట్టిన ఛాందస భావాలు కలవాళ్ళు, పరమమూఢులు నివసించే దేశం భారతదేశం. ఆ దేశస్థులంతా పిరికిపందలు, ఆరంభశూరులు, వాగాడంబరులు. అలాంటి వారు మరే దేశంలోనూ లేరు. అందుకే చుట్టుపక్కల ఉన్న అనేక దేశాలు ఎంతో అభివృద్ధి చెందినా ఆ దేశం ఇంకా వెనకబడి బీదరికంలో మగ్గుతూనే ఉంది. వీధుల నిండా బిచ్చగాళ్ళు, పల్లెల నిండా తిండికి గుడ్డకి కరువై అఘోరించే బీదజనం నివసిస్తూ ఉంటారు. తమ దేశంలోని ప్రజలను మోసగించి ఆ దేశ నాయకులు పబ్బం గడుపుకుని వస్తున్నారు. తమ లోటుపాట్లను కప్పిపుచ్చుకోవటానికై ఆ దేశ నాయకులు ప్రపంచంలో ఏ మారుమూల ఏమాత్రం అలజడి రేగినా, ఎక్కడ చిన్న యుద్ధం వచ్చినా పెద్ద నీతిమంతులు మల్లే ఫోజు పెట్టి శాంతి, అహింస, సహజీవనం అంటూ సూక్తులు వల్లిస్తారు. అలాంటి భారతదేశపు గర్వాన్ని సర్వనాశనం చేయటానికి, ప్రతిష్టను నేలమట్టం చేయటానికి కంకణం కట్టుకున్న సంస్థే ఏటీబీఐ. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఉన్న మన సోదర ఏటీబీఐ సభ్యులు ఈ దేశంలో జరుగుతున్న విషయాలన్నీ తెలుసుకుని పవర్ఫుల్ ట్రాన్స్మీటర్ల ద్వారా మన కేంద్రానికి తెలియజేస్తూ ఉంటారు కోడ్ భాషలో. ఆ దేశంలో పారిశ్రామికాభివృద్ధి జరిగి ఉన్న రాష్ట్రాలలో మన సోదరులు ట్రేడ్ యూనియన్లలో చొరబడి యూనియన్ నాయకులకు డబ్బు ఇచ్చో మరో విధంగానో ప్రలోభపెట్టి చీటికి మాటికి సమ్మెలు చేయిస్తూ పారిశ్రామిక ఉత్పత్తి దెబ్బతినే విధంగా చేస్తున్నారు. వివిధ మతాల వారికి, వివిధ వర్గాల వారికి మధ్యన అగాధాలను సృష్టించి దేశాన్ని నిత్యం రగిలే అగ్నిగుండంగా మారుస్తారు. మాది సెక్యులర్ దేశం అని గొంతు చించుకుంటున్నారు భారతదేశ నాయకులు. అందువల్ల మన సోదరులు అక్కడ ఉన్న అల్పసంఖ్యాక వర్గాల వారిని రెచ్చగొట్టి అధిక సంఖ్యాక వర్గం వారిపై పురుగొల్పుతూ ఉంటారు. అధిక సంఖ్యాక వర్గం ప్రజలు ఆవేశంతో అల్పసంఖ్యాక వర్గం వారిని ఊచకోత కోస్తారు. దాంతో మత సంఘర్షణలు చెలరేగుతాయి. మత సంఘర్షణలు జరగటానికి వీలు లేని చోట్ల భాషాపరమైన విభేదాలు, మరికొన్ని చోట్ల ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడుతూ భారతదేశంలోని ప్రజలను నిరంతరం పరస్పర కలహాలతో మునిగిపోయేటట్లు చేస్తారు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.